ప్రాణం పోయాల్సిన గాలి ప్రాణాలు తీసే పరిస్థితులు వస్తే, ఊపిరి తీసుకోవాలంటేనే భయపడిపోతే మన జిందగీలు గాల్లో దీపాలైనట్టేగా. ఎస్, మాస్కుల్ని దాటి ముక్కుల్లోకి దూరి ఊపిరితిత్తుల్ని కూడా భ్రష్టు పట్టించేస్తోంది వాయు కాలుష్యం. ముఖ్యంగా కోటి జనాభాని దాటి కాంక్రీట్ జంగిల్స్లా మారిపోయిన మహానగరాల్లోనే గాలి పీల్చడానికి ఆలోచించాల్సి వస్తోంది. ఆరోగ్యవంతమైన నగరాల జాబితాలో ఒకప్పుడు నిలబడి ఘనత చాటుకున్న మన భాగ్యనగరానికి కూడా తప్పట్లేదు ఈ గాలి కాలుష్య బెడద.
ఎప్పుడు రాజధాని ఢిల్లీని వణికించే ఎయిర్ పొల్యూషన్ అప్పుడప్పుడు మన భాగ్యనగరాన్ని కూడా కమ్మేస్తుంది. అవునండి బాబు, అభివృద్ధిలో దూసుకుపోతున్న హైదరాబాద్ కాలుష్య కోరల్లో చిక్కుకుంటుంది. జర భద్రమని హెచ్చరిస్తోంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి కాలుష్యం పెరిగి గాలిలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పరుగులు పెడుతూ అలారం బెల్స్ మోగిస్తోంది.
హైదరాబాద్లో స్వచ్ఛమైన గాలి ప్రస్తుతం ఉందా? అసలు పూర్తి స్థాయిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చెప్తుంది? ఈ పొల్యూషన్ ఉన్న గాలిని పీల్చడం ద్వారా ఎట్లాంటి జబ్బులు వస్తాయి? శ్వాసకోశ వ్యాధులు తప్పవంటున్న వైద్యులు. రండి, అసలు హైదరాబాద్లో ఎట్లాంటి గాలి మీరు పీలుస్తున్నారో తెలుసుకుందాం.
వాహనాల సంఖ్య విపరీతంగా పెరిగిపోవడం, అదే స్థాయిలో గాలి కూడా కలుషితం కావడం, నిర్మాణాలు పారిశ్రామిక ప్రాంతాల్లో పీల్చే గాలి విషతుల్యం కావడం, ఇవన్నీ కలిసి హైటెక్ సిటీని హై పొల్యూటెడ్ సిటీగా మార్చేస్తున్నాయి. గాలి నాణ్యతను కొలిచే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ యాభై ఉండాల్సిన చోట వంద నుంచి నూట ఇరవై అంటూ పరుగులంకించుకుంది.
డైలీ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు almost all fifty to sixty kilometers తిరుగుతాను మేము, మొత్తం బండి మీద తిరగడము. సో పొల్యూషన్ అయితే బాగానే ఉంది ప్రజెంట్ అయితే. పాత వెహికల్ నుంచి కూడా కంపల్సరీ వస్తుందండి. అంటే అట్లీస్ట్ టెన్ ఇయర్స్ ఎబో దాన్ని అయిపోయిన దాన్ని రోడ్ల మీద తిరగకుండా చేయాలి. అలాగే డబుల్ సైలెన్సర్స్ పెడుతున్నారు కదా, దాని మీద కూడా కొంచెం కంపల్సరీ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
ఎవరు పీయూసీ మెయింటైన్ చేయట్లేదు సార్, మెయిన్ అది ప్రాబ్లం. అది ఈవెన్ ట్రాన్స్పోర్ట్ బస్ కూడా తీసుకోండి, ఆర్టీసీ కూడా ఎక్కువ పొల్యూషన్స్ వస్తూ ఉన్నాయి, దాని నుంచి కూడా పొగలు అన్నీ.
ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ డెబ్బై పాయింట్లు దాటితే ఆరోగ్యం మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. వంద పాయింట్లు దాటితే ఆ ప్రభావం తీవ్రమవుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లలు, వృద్ధులు ఇటువంటి గాలి పీలిస్తే శ్వాసకోశ వ్యాధుల బారిన పడడం గ్యారంటీ.
ఒకటి particulate matter five two point five, particulate matter ten, ఇవి రెండు చాలా కీలకము గాలి కాలుష్యంలో. ఢిల్లీ నగరంలో, బెంగళూరులో కానీ ఇంకా ఇతర నగరాల్లో ఉన్నదానికంటే ఎక్కువగా హైదరాబాద్ నగరంలో ఉందని మనకు డేటా చెప్తుంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో కేవలం మనకు నైట్రస్ ఆక్సైడ్స్, సల్ఫర్ ఆక్సైడే చూస్తారు. కానీ ఇక్కడ ఇంకా అనేక రకాల వాయువులు ఉన్నాయి. అందులో ఒకటి బెంజిన్, చాలా ప్రమాదకరమైన క్యాన్సర్ కారక వాయువు.
ఇది ఎక్కువగా డీజిల్ బండ్ల నుంచి వస్తుంది.
Kokapet, zoo park, Somajiguda, E C I L, Nacharam, Pashamylaram, New Malakpet, Banjara Hills, Koti, K P H B వాయు కాలుష్యం సబ్జెక్టులో డేంజర్ బెల్స్ మోగుతున్న ప్రాంతాలివి. ఐడిఏ పాశమైలారం, మణికొండ, గండిపేట్, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో అయితే నాణ్యమైన గాలికి ఎప్పుడూ కరువు కాలమే. ఇక మెహిదీపట్నం, కోటి, సికింద్రాబాద్, ఉప్పల్, లింగంపల్లి, అమీర్పేట్ లాంటి ప్రాంతాల్లో అయితే వాహనాల రద్దీ ఎక్కువ. టూ వీలర్ మీద వెళ్లే వారి కళ్లల్లో పడే దుమ్ము రేణువులు మరీ ప్రమాదకరం.